మహాబలి, మేము దేవతలకు రాజైన ఇంద్రుణ్ణి తక్కిన దేవతలందరినీ స్వర్గంలోని నలుమూలలా వెతికాం. కాని వారు ఎక్కడున్నారో తెలియలేదు.
ఎంతో వెతికిన పిమ్మట స్వర్గం లోపల ఒక మూల దేవతలకు గురువైన బృహస్పతి దొరికాడు.
మేము ఆయన్ని చుట్టుముట్టి తమ ఎదుటకు తెచ్చాం.
దేవతల గురువా?
గురు బృహస్పతి.
సేనాపతి, గురువులను వయోవృద్ధులను మేము గౌరవిస్తాం. ఈయన కూడా మాకు గౌరవనీయులే. వీరిని విడిచిపెట్టు. గురు బృహస్పతి, తమకిది తెలిసే ఉండాలి, తమ శిష్యుడు దేవేంద్రుడెక్కడున్నాడో.
<laughs> దేవగురు బృహస్పతి, మేము విన్నాము తమ వద్ద ఏదో దివ్య జ్ఞానము, దివ్య దృష్టి ఉందటగా.
ఇతరుల హితాన్ని శుభాన్ని కోరుకునే ప్రతివారి వద్ద కూడా దివ్యజ్ఞానం, దివ్యదృష్టి కూడా ఉంటాయి.
ఆహా, అయితే ఇక మాకు హితాన్ని శుభాన్ని కలిగించేందుకు తమరి దివ్య జ్ఞానాన్ని దివ్య దృష్టిని ఉపయోగించి చెప్పండి, ప్రస్తుతం దేవేంద్రుడు ఆ దేవతలు ఎక్కడున్నారు?
దైత్యరాజా, ఈ దివ్యజ్ఞానం దివ్యదృష్టి పని చేయాలి అంటే ఇంకొకరి హితాన్ని శుభాన్ని కోరి వినియోగించినప్పుడే ఉపయోగపడతాయి. వినాశము విధ్వంసము చేసేటటువంటి వారికి మాత్రం ఈ దివ్య జ్ఞానం, ఈ దివ్య దృష్టి ఎందుకు పనికిరాకుండా పోతాయి సుమా.
గురు, నీవిక మాకు జ్ఞానబోధ చేస్తున్నావా? నీ జ్ఞానం మాకేం అక్కర్లేదు. నిన్నడిగిన ప్రశ్న ఒక్కటే, దేవేంద్రుడు అతడి సహచరులు ఎక్కడున్నారు? ఈ ప్రశ్నకు సమాధానమియ్యి, అంతే.
గురువు సమాధానమివ్వడు, జ్ఞానాన్నిచ్చి వారిని ప్రశ్నలు అడుగుతాడు. సమాధానం ఇచ్చేది శిష్యులే.
నీవు మాకా దేవతల సంగతి గురించి చెబుతావా చెప్పవా?
నేను వారికి గురువును, అయినా వారెక్కడున్నారో నాకు తెలియదు.
మీకేమీ తెలియదా?
లేదు, తెలిసినా కూడా మీకేమీ చెప్పను.
మా ఆదేశాన్ని ఉల్లంఘించినందుకు ఫలితమేమిటో తెలుసా దేవగురు?
దుష్ఫలితాలు దుశ్చర్యల వల్ల కలుగుతాయి దైత్యరాజా. దుష్టులు దుర్మార్గులు ఇచ్చే ఆదేశాలను ఉల్లంఘించడం దుశ్చర్య కానేరదు.
మేము నిన్ను యమపురికి పంపేస్తాం.
బుద్ధి అనేది ఏమాత్రం ఉన్నప్పటికీ, కాస్త జ్ఞానమనేది మీకు ఉన్నా కూడా ఒక నిజం తెలియకపోదు. దుర్వృత్తి దుష్ప్రవర్తనల వల్లనే నా సంహారం జరగగలదు. కానీ బుద్ధి జ్ఞానం తెలివితేటలు స్వర్గంలోనికి ప్రవేశించక ముందే మీ నుంచి దూరం అయిపోయాయి.
నీకు మృత్యు అంటే భయం లేదా గురు?
మృత్యువంటే భయపడుతూ జీవించేటటువంటి వారు ఎన్నడూ గురువు కాలేరు నిశుంభ.
నేను గురువును అంటే నిస్సందేహంగా నాకు మృత్యుభయం లేనట్టే కదా. ఇది కూడా తెలుసుకో, గురువును గనక భవిష్య జ్ఞానం కూడా ఉంది. మీ భవిష్యత్తు ఏమంటే దేవతలకు స్వర్గం తప్పక మళ్ళీ లభిస్తుంది. ఇక మీరు ఒక దివ్యశక్తి చేతిలో తప్పక చనిపోతారు.
అంతకు ముందు నీవు మా చేతిలో మరణిస్తావు.
ఇప్పుడే, ఈ క్షణమే.
మీరిద్దరూ మూర్ఖులే. నేను అకస్మాత్తుగా అదృశ్యం కాగలిగినట్టి శక్తి కలిగిన వాణ్ణి. నేను కావాలంటే మీ అసుర సైనికులకు చేతికి చిక్కేవాణ్ణే కాదు. కానీ మిమ్మల్ని హెచ్చరించవలసిన కర్తవ్యం నేను నెరవేర్చాలి. అందుకే ఇక్కడకు వచ్చాను. ఒక హెచ్చరికనిద్దామని వచ్చాను. సమయం ఉండగానే మీరు చేసే అత్యాచారాలను గనక మానుకోకపోయినట్టయితే ఇక మీకున్న వరం ప్రస్తుతం దీపంలాగా వెలుగుతూ మీ జీవితాలకు ప్రకాశాన్నైతే ఇస్తోంది. కానీ మీ దుశ్చర్యల తాకిడికి అది ఆరిపోయి మసిబారిపోగలదు సుమా. అదే మీ పాలిటికి ఒక అభిశాపం కాగలదు. ఇక మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు, ఎవ్వరి వల్ల కాదు.
నారాయణ నారాయణ.
దేవర్షి, దేవర్షి, మేము తమరినే వెతుకుతున్నాం.
మీకేదైనా ఆశ్రమం వెతికి పెట్టడానికా?
ఆ ఆ శ్రీ మహావిష్ణువు కోరినదేమంటే తమరు మమ్మల్ని ఏదైనా ఋషి ఆశ్రమానికి చేర్చాలని.
కాలమహిమ అంటే ఇదే దేవేంద్ర, కాలమహిమ అంటే ఇదే. కాలమహిమ ఎలా ఉంటుంది అంటే అది ఈ విధంగా సాక్షాత్కరిస్తుంది.
అదెలాగ దేవర్షి?
ఎలాగంటే ఋషులంతా యజ్ఞాలు చేస్తారు, మీ దేవతలను ఆవాహన చేస్తారు, మీ కృపాదృష్టిని పొందజూస్తారు. మరి నేడో నేడు తమరే వారి శరణు కోరుతూ వారి కృపాదృష్టిని పొందవలసిన అవసరం కలిగింది కదా. కాలమహిమయే దేవేంద్ర, ఇది కాలమహిమయే.
ఆ శ్రీ మహావిష్ణువు మా శ్రేయోభిలాషి రక్షకుడును. ఆయన ఆజ్ఞను పాటించక తప్పదు కదా.
మహావిష్ణువు మాకిదే చెప్పారు. కేవలం తమరే మాకు సహాయం చేయగలరట.
నాకు ఆరాధ్యుడైన మహావిష్ణువే అలా చెప్పారంటే నేను ఆయన ఆజ్ఞను పాటించకపోవడం జరగదు కదా. మీరు నాతో రండి, మిమ్మల్ని శౌనక మహాముని ఆశ్రమానికి తీసుకెళ్తాను.
అదిగో చూడు దేవేంద్ర, ఎదురుగా కనపడుతోందే అదే శౌనక మహాముని ఆశ్రమం.
దేవర్షి, ఇది సురక్షితము, ఉపయుక్తము అనిపిస్తోంది.
కాని దేవేంద్ర, తమరి ఈ వేషం ఉపయుక్తంగా లేదు. ఋష్యాశ్రమంలో శరణు కోరాలి అంటే తమ ఈ దైవరూపం వల్ల అవరోధం కలగవచ్చు.
అవరోధం కలుగుతుందా?
అవును దేవేంద్ర, మీరందరూ కూడా ఋషుల వేషాలు ధరించవలసిందే. అప్పుడే ఆశ్రమంలో శరణు సాధ్యమవుతుంది.
Om Namah Shivaya. Hara Hara Mahadeva.
నారాయణ నారాయణ
ఓం బ్రహ్మణే స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ.
నారాయణ నారాయణ. శౌనక మహామునికి ప్రణామం.
విచ్చేయండి దేవర్షి నారద, తమకిదే స్వాగతం.
స్వామి, ఈ ఋషులంతా ఎంతో ఆపదలో ఉన్నారు. దయచేసి వీరికి శరణునివ్వండి. వీరు తమకు యజ్ఞకార్యాల్లో సహాయం చేస్తారు.
మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏమి ఆపద వచ్చింది మీకు?
మేమా ఋషివర్య, మాకు ఆపద ఏర్పడింది. మా ఆపద నుంచి మేము విముక్తులం కాగోరుతున్నాం. అందుకే మేము తమ శరణు కోరి.
మీరసలు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము
ఋషివర్య, వీరి ఆశ్రమంపై రాక్షసులు ఆక్రమణ చేశారు. అష్టకష్టాలు పడి వీరు తమ ప్రాణాలు కాపాడుకుని ఇక్కడ దాకా రాగలిగారు.
తమరి నామధేయం?
నామధేయమా? నామధేయం లేకే
పేరు నారాయణ నారాయణ. వీరి నామధేయం ఋషి పురేంద్రుడు. వీరి పేరు ఋషి పావకుడు. ఇక వీరేమో ఋషి వృద్ధి, వారు మారుతుడు. దయచేసి తమరు వీరిపై కృపచూపండి.
దేవర్షి నారద, వీరు మీతో పాటు వచ్చారు. వీరికేదో ఆపద కలిగింది. ఈ పరిస్థితిలో వీరు వచ్చి మాతో ఉండటానికి అభ్యంతరం ఏముంటుంది?
ఇక మీ ఋషులందరూ కలిసి శౌనక మహామునితోటి యజ్ఞకార్యాల్లో పాల్గొనండి.
అవశ్యం అవశ్యం.
అవశ్యం అవశ్యం.
మహాశక్తిశాలి మహాబలి దైత్యరాజు శుంభునికి, మహాశక్తిశాలి దైత్యరాజు నిశుంభునికి.
చెప్పు గూఢచారి, ఏమిటి సమాచారం?
సమాచారం శుభం కాదు దైత్యరాజా శుంభ.
శుంభునికి శుభం అశుభం అన్ని రకాల సమాచారాలు వినడం అలవాటైపోయింది. సమాచారం చెప్పు.
ఇంద్రుడు ఆ దేవతలు తమకు విరుద్ధంగా ఎన్నో కుతంత్రాలు ప్రారంభించారు. వారు నారదుని వెంట ఋషుని వేషాల్లో ఒక ఆశ్రమానికి చేరుకున్నారు.
ఇంద్రా!
మనం నాశనం చేసేద్దాం ఈ దేవతలను.
గూఢచారి, సైనికులతో పాటు వెంటనే వెళ్ళు. ఆశ్రమం నుంచి ఇంద్రుణ్ణి దేవతలను బందీలుగా పట్టుకురా. వెళ్ళు.
తమరి ఆజ్ఞను పాటిస్తాను దైత్యరాజా. సైనికులారా పదండి. స్వర్గాధిపతి దైత్యరాజు శుంభునికి, దైత్యరాజు నిశుంభునికి.
ఓం శ్రీ ఇంద్రాయ స్వాహ. ఓం శ్రీ ఇంద్రాయ స్వాహ. ఓం శ్రీ ఇంద్రాయ స్వాహ.
దేవతలు ఎక్కడున్నారు?
ఈ ఆశ్రమంలోనే ఇంద్రుడు దేవతలు ఋషుల వేషాల్లో దాక్కున్నారు. మరి వారిని ఋషుల వేషంలో గుర్తించడం ఎలాగా అని?
ఇదేదో సమస్యలాగే ఉంది.
సమస్య ఏమీ లేదు, మనం చంపేద్దాం దేవతలను.
అదెలా మనకెలా తెలుస్తుంది ఎవరు ఋషులో ఎవరు దేవతలు?
అలాంటి అవసరమేమీ లేదు. కనబడ్డ వాళ్ళల్లా చంపేయి, వధించి పారే వాళ్ళని. మంచి ఉపాయమే. ఈ ఋషులంతా తమ వేషాల్లోనే దేవతలను దాచి ఉంచారు. మరి వారిని కూడా తప్పక దండించాలి.
అవును, మనకెదురైన ప్రతి ఋషిని వధించేద్దాం. వారిలో ఉన్న దేవతలందరూ అప్పుడు చంపబడతారు.
నిర్దోషులైన ఋషులను చంపవలసిన అవసరమేమొచ్చింది?
మనం రాక్షసులమోయ్, రాక్షసులం. దోషులు నిర్దోషులు ఎవరంటూ ఆలోచించడం మన పన ఏమిటి? మనమే కనుక ఆ ఋషులను చంపకపోతే ఆ దేవతలను గుర్తించడం ఎలాగా?
మానవుల్లో దేవతల్లో ఆచారం ఉంటుంది. దోషులనే దండిస్తారు, దైత్యులకు అలాంటిది లేదు.
మనం గనక ఇక్కడి నుంచి దేవతలను చంపకుండా తిరిగి వెళ్ళినట్లయితే ఇక ఆ దైత్యరాజులు Shumbha Nishumbhulu మనని చంపక వదులుతారా? ఎన్నటికి వదిలిపెట్టరు. ఇంకా అట్టే ఆలోచించవలసిన అవసరం లేదు. ముందుకెళదాం. అందరూ ఋషుల్ని మృత్యువాత పడవేద్దాం. పదండి ముందుకు.
ఋషులారా, దుష్ట రాక్షసుల ఎదుట నుంచి పారిపోతే వారు ఎదిరిస్తారు. మనమే ఎదిరిస్తే వారు పారిపోతారు. ఎదిరించండి, వెనుకాడకండి.
అందరూ ఋషుల్లోనూ దుష్టుడు వీడే. అందరికన్నా ముందు వీణ్ణే చంపాలి.
Om Namah Shivaya.
శౌనక మహామునికి శౌనక మహామునికి శౌనక మహామునికి
జై! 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 రక్షించండి దైత్యరాజా, రక్షించండి, రక్షించండి దైత్యరాజా, రక్షించండి, రక్షించండి దైత్యరాజా, రక్షించండి. దైత్యరాజా, అనర్థం జరిగింది.
చాలించు ఈ ప్రేలాపన. జరిగినదేమిటో చెప్పు.
దైత్యరాజా, మన సైనికులు ఇంద్రుని దేవతలను బందీలను చేయడానికి శౌనకాశ్రమానికి వెళితే వారంతా శౌనక మహాముని శాపం వల్ల భస్మమైపోయారు.
సేనాపతి మహాసురా,
ఆజ్ఞాపించండి దైత్యరాజా.
ఆ ఋషులందరినీ సంహరించు.
భూమిపై ఇక ఒక్క ఋషి కూడా మిగలకూడదు. అందరినీ సంహరించు.
తమరి ఆజ్ఞను తప్పక పాటిస్తాం దైత్యరాజా. పదండి సైనికులారా. స్వర్గాధిపతి దైత్యరాజు శుంభునికి, మహాబలి నిశుంభునికి.
ఓం ఇంద్రాయ స్వాహ. ఓం ఇంద్రాయ స్వాహ. Om Namah Shivaya. Om Namah Shivaya.
పరమేశ, మమ్మల్ని కాపాడండి, కాపాడండి.
పరమేశ, మమ్మల్ని కాపాడండి. పరమేశ!
జై పరమేశ!
పరమేశ!
Hara Hara Mahadeva,
Hara Hara Mahadev,
పరమశివ శంకరులకు
జై! పార్వతీ మాతకు.
పరమేశ్వర, పార్వతీమాత దర్శనమే కలగలేదు.
మేమెన్నాళ్ళు ఆమె దర్శనానికై వేచి ఉండాలి.
ఆమె తపస్సులో ఉంది.
ఆమె తపస్సులో ఉందా?
ఆమె ఇక్కడకు తిరిగి రావడం అనేది ఆమె తపస్సు అంతా పూర్తి అయిన తరువాతే. ఇంకా దీని గురించి మళ్ళీ ప్రశ్నించడం వ్యర్థమే.
దయచేసి ప్రభు చెప్పండి, ఎక్కడ తపస్సు చేస్తోంది? మేమే వెళ్ళి ఆమె దర్శనం చేసుకుంటాం.
చెప్పానుగా నంది, అదంతా తెలుసుకోవడం వల్ల నీకేమీ లాభించదు. ఆమె ఇక్కడకు తిరిగి వచ్చేంత వరకు మీరు ఆమెకే వేచి ఉండాలి.